Shri Durga Malleswara Swamy వారి దేవస్థానం ఇంద్రకీలాద్రి విజయవాడ ఈరోజు హుండీ లెక్కింపు రిపోర్టు 15 రోజుల నగదు 1,91,27,261 రూపాయలు. కానుకల రూపంలో బంగారం 370 గ్రాములు, వెండి 3 కేజీల 850 గ్రాములు భక్తులు హుండీ ద్వారా సమర్పించుకున్నారు. ఈ హుండీ లెక్కింపు నందు ఆలయ కార్యనిర్వహణాధికారి కెఎస్ రామారావు, సహాయ కార్యనిర్వహణాధికారులు, దేవాదాయ శాఖ అధికారులు, ఆలయ సిబ్బంది, ఎస్పీఎఫ్ మరియు వన్ టౌన్ పోలీస్ సిబ్బంది, భవానీ సేవాదారులు హుండీ లెక్కింపు కార్యక్రమంలో పాల్గొన్నారు. ఆన్లైన్ నందు హుండీ ద్వారా 44,831 రూపాయలు భక్తులు చెల్లించుకున్నారు. కృష్ణా జిల్లా గుడివాడ పట్టణం 26, 27, 29 వార్డు చెంచుపేట కార్మిక నగర్ బేతవోల్లో టీడీపీ కూటమి అభ్యర్థి వెనిగండ్ల రాము ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా రాముకు తెలుగుదేశం, జనసేన, బీజేపీ కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. మహిళా మనులు హారతులతో స్వాగతం పలికారు. రాము మాట్లాడుతూ ప్రతిరోజు అనేక మంది సీనియర్ వైసీపీ నాయకులు తెలుగుదేశం పార్టీలో చేరుతున్నారని అన్నారు. ప్రజల సమస్యల్ని పట్టించుకొని నానిని సాగనంపటానికి ప్రజలతో పాటు చాలా మంది నాయకులు ఆ పార్టీని వీడుతున్నట్లు తెలియజేశారు. నియోజకవర్గంలో కనీస సదుపాయాలైన రోడ్లు, డ్రైనేజీ, వాటర్ సమస్యలు చాలా దారుణంగా ఉన్నాయని, రాబోయే ఎన్డీఏ ప్రభుత్వంలో అభివృద్ధి చేసుకుందామని ప్రతి ఒక్కరూ సహకరించి మమ్మల్ని గెలిపించవలసిందిగా కోరారు.
ఆపు. పోనీ పోనీ.
Normal normal అన్న అన్న నువ్వు వంశాలు వంగు, వంశాలు వంగు.
నాగమణి గారు నమస్తే. అనుమర్ గారు నమస్తే అమ్మా.
34 రోజుకు చేరుకున్న ఎమ్మెల్యే కొడాలి నాని ఎన్నికల ప్రచారం. నందివాడ మండలంలోని రుద్రపాక, గాజులపాక, గోపాలపురం, బండివానిగూడెం, పోలుకొండ, శంకరంపాడు గ్రామాల్లో గడప గడపకు ప్రచారం నిర్వహించారు. మంచి చేసే ఫ్యాన్ ను ఇంట్లో పెట్టుకోండి, చెడు చేసిన సైకిల్ ని బయట పడేయండి, తాగి పడేసే గ్లాస్ ను షింకులో వేయండి. డెవలప్మెంట్ విషయంలో చంద్రబాబుది బోగస్ రిపోర్ట్ అని CM Jagan the progress report అని తెలియజేశారు. ప్రస్తుతం జరుగుతున్న ఎన్నికలు ఎమ్మెల్యే, ఎంపీ ఎన్నికలు మాత్రమే కాదని జగన్ కు ఓటు వేస్తే పథకాలు కొనసాగుతాయని తెలిపారు. చంద్రబాబుకు ఓటు వేస్తే పథకాలు ముగిసిపోతాయని ప్రతి ఒక్కరూ ఆలోచించి ఓటు వేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు, ప్రజలు, మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
సతీష్ అన్న ఆపు.
నాకు జగన్ అంటే ఎంత ఇష్టము.
జగన్ అంటే ఎందుకు ఇష్టం?
నాకు ఇంటికి తెచ్చి 300 ఇస్తున్నాడు, బియ్యం ఇస్తున్నాడు, 3000.
300. చంద్రబాబు 4000 ఇస్తానంటున్నాడుగా. ఇది గోడకు చెప్పినా పర్లేదు కదా, బయట చూడటానికి పడి ఉంటుంది. కాళ్ళు కాలుతాయి, పద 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 పద. అమ్మ కాళ్ళు కాలుతాయి, వస్తాను, కాళ్ళు కాలుతాయి, పద పద పద.
ఏలూరు జిల్లా చింతలపూడి నియోజకవర్గం జంగారెడ్డిగూడెం పట్టణానికి చెందిన తొర్లపాటి శ్రీనివాసరావు చింతలపూడి నియోజకవర్గ స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. గతంలో చేసిన ఎమ్మెల్యేలు ఎవరు చింతలపూడి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయలేదని, రాజకీయ రంగులు మార్చుకొని వెళ్లిపోతున్నారని, స్వతంత్ర అభ్యర్థి అయిన తనను అత్యధిక ఓట్ల మెజారిటీతో గెలిపిస్తే అసెంబ్లీలో తన బాణి తన వాణి వినిపించి చింతలపూడి నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తానని హామీ ఇస్తున్నానని, ప్రజల పక్షాన నిలబడి వారి సమస్యలు తీరుస్తానని అన్నారు. అలాగే చింతలపూడి నియోజకవర్గంలో మెడికల్ కాలేజీని తీసుకొని రావడానికి కృషి చేస్తానని, అవసరమైతే ఆమరణ నిరాహార దీక్ష చేస్తానని తెలియజేశారు. ఓటరు మహాశయులందరూ ఆలోచించి అభివృద్ధిలో వెనకబడి ఉన్న చింతలపూడి నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడిపించుకోవటానికి స్వతంత్ర అభ్యర్థి అయిన తనను టీవీ రిమోట్ గుర్తుపై ఓట్లు వేసి అత్యధిక ఓట్ల మెజారిటీతో గెలిపించాలని కోరారు.
ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు నా నమస్కారం. నా పేరు తొర్లపాటి శ్రీనివాసరావు. చింతలపూడి నియోజకవర్గం స్వతంత్ర అభ్యర్థిగా నేను పోటీ చేస్తా ఉన్నాను. మరి ఈ రోజున చింతలపూడి నియోజకవర్గం ఎస్సీ రిజర్వ్ కాన్స్టిట్యున్సీగా మార్చిన ఇది 4వ దఫా ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నటువంటి వ్యక్తులు వాళ్ళ 5 సంవత్సరాలు ఈ నియోజకవర్గాన్ని పరిపాలించిన తర్వాత ఆ అభివృద్ధిని ముందుకు తీసుకుపోయే విధంగా ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో వారు ఈ చింతలపూడి నియోజకవర్గంలో ఉన్నటువంటి ఈ పరిసర ప్రాంతాలని అభివృద్ధి చేయడంలో వారు వెనకం చేసి ఉన్నారని సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. మరి నన్ను చింతలపూడి నియోజకవర్గంలో మరి ఎమ్మెల్యేగా ఎన్నుకుంటే ఖచ్చితంగా ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో తీసుకుపోతానని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి లింగపాలెం మండలంలో ఉన్నటువంటి వెలమ సామాజిక వర్గం ఒక ప్రత్యేకమైనటువంటి ట్రెడిషనల్ ట్రెండ్ గా మరి ఈ పరిసర ప్రాంతాల్లో మరి వారి యొక్క ప్రాముఖ్యత ఎంతో ఉందని సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి ఏదైతే చింతలపూడి నియోజకవర్గంలో ఉన్నటువంటి వాటర్ మహాశయ ఓటు వేసే ముందు ఒకసారి ఆలోచించాలి. ఎందుకంటే ఎంతమంది వచ్చినా సరే రాజకీయ రంగులు మార్చుకుని వెళ్ళిపోతా ఉన్నారు. కానీ ఈ చింతలపూడి నియోజకవర్గంలో ఉన్నటువంటి అభివృద్ధిని కానీ ప్రజల యొక్క సాధన బాధలు తీర్చే విధంలో మరి ఎమ్మెల్యేలు ఏ పార్టీలకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు ఫెయిల్ అయ్యారని సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. స్వతంత్ర అభ్యర్థినైన నన్ను అత్యధిక ఓట్ల మెజార్టీతో గెలిపిస్తే ఖచ్చితంగా మరి అసెంబ్లీలో నా బాణి నా వాణి ఈ చింతలపూడి నియోజకవర్గంలో కాన్స్టిట్యున్సీని అభివృద్ధి పనులు తీసుకుపోవడానికి.
బాపట్ల జిల్లా చీరాల మండలం గవినివారిపాలెం గ్రామంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కరణం వెంకటేష్ బాబు గ్రామస్తులతో గత రాత్రి సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ మే 13న జరగనున్న ఎన్నికల్లో నాకు ఓటు వేసి గెలిపించుకోవాలని, ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి బహుమతిగా ఇవ్వాలని కోరారు.
ఆ రోజున్న పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ తరఫున ఆయన పోటీ చేస్తున్నారు. తర్వాత 2020 మార్చి 12 మేమందరం కూడా వైఎస్ఆర్సీపీలో జాయిన్ అవ్వడం జరిగింది. నాన్నగారు మద్దతు ఇవ్వడం జరిగింది. అప్పటి నుంచి అన్ని రకాలుగా మేమందరం కూడా ముందుకు సాగుతూ ఉన్నాం. ఏ కార్యక్రమం వచ్చినా సరే మీ అందరూ కూడా సోదర భావంతో ముందు ఉండి యువకులందరూ కూడా ముందు నడిపిస్తూ అన్ని రకాలుగా వారి సహాయ సహకారం అందిస్తూ ఉన్నారు. డిసెంబర్ నాడు పోయిన సంవత్సరం డిసెంబర్లో గడప గడప మన ప్రభుత్వంలో మన పంచాయతీ మొత్తం తిరగాల్సి ఉంది. అనుకోకుండా బోయినవారిపాలెం దగ్గర నాకు యాక్సిడెంట్ అవడం, సోదరుల చేతిలో ఉంది, యువత చేతిలో ఉంది. మీ అందరూ చల్లగా ఫ్యాన్ వేస్తేనే ఆ ఫ్యాను అందరం కూడా ఎన్నిక అవబడతాం. మీరు పోలింగ్ బూత్కి వెళ్ళి బాబు ఫ్యాన్ ఏమన్నాడు కదా అని అక్కడ ఫ్యాన్ వేసారు, అక్కడ ఫ్యాన్ వేయరు, ఓటింగ్ ఫ్యాన్ వేయండి. ఓట్ల రూపాన ఉంటది, ఒక ఈవీఎం ఉంటది, అక్కడ నొక్కండి. వెంకటేష్ బాబు చెప్పాడని మళ్ళీ మీరు వాళ్ళతో తగ్గు పెట్టుకొని మీరు అక్కడ వేసి వాళ్ళందరూ గందరగోళం చేసి ఇవన్నీ చేయకుండా మన ఫ్యాన్ గుర్తుని బలంగా మహిళా తల్లులు వారి చిరునవ్వులోనే నాకు అర్థం అవుతుంది. ఆ ఇన్ని కూడా బలంగా మంచి మెజార్టీ తెప్పించుకునే దిశగా మీ అందరూ కూడా సహకరిస్తారని తప్పకుండా మీ బిడ్డలాగా ఉన్నాను. నేను పుట్టింది చీరాల్లోనే, నేను పుట్టింది సాల్మన్ సెంటర్లోనే, రామకృష్ణాపురంలోనే. అందరం కూడా ఇక్కడ పుట్టినవాడిని ఇక్కడ అనుకోకుండా ఇందాక నాన్నగారు కూడా చెప్తా ఉన్నారు, అనుకోకుండా రాజకీయంగా మళ్ళీ ఇక్కడికి వచ్చి బాధ్యతలు చేపట్టాను. మళ్ళీ మీ అందరి కోసం ఇక్కడ నిలబడ్డాను, మీ అందరి కోసం పోటీ చేస్తున్నాను. మనందరి కోసం, మన చీరాల కోసం, మన ప్రశాంతత కోసం, మన స్వేచ్ఛ కోసం, మన స్వాతంత్రం కోసం మనందరం కూడా కలిసికట్టుగా ఈ రోజు నడుము బిగించి ప్రతి ఒక్కరూ కూడా ఒకే తట్టిపైన రావాల్సిన అవసరం మనందరూ కూడా ఉందని చెప్పి.
Saint Ann's College of Engineering and Technology చీరాలలో ఆసక్తి గల ఎన్ఎస్ఎస్ విద్యార్థులు రాబోయే సార్వత్రిక ఎలక్షన్లో ఎలక్షన్ వాలంటీర్లుగా విధుల్ని నిర్వహిస్తున్నట్లు కళాశాల సెక్రటరీ వనామా రామకృష్ణరావు మరియు కరస్పాండెంట్ శ్రీమంతుల లక్ష్మణరావు తెలిపారు. రాబోయే సార్వత్రిక ఎన్నికలలో ఆసక్తి గల ఎన్ఎస్ఎస్ విద్యార్థులు ఎలక్షన్ వాలంటీర్లుగా విధులు నిర్వహిస్తున్నట్లు కళాశాల principal doctor K Jagadish Babu తెలియజేశారు. ఎలక్షన్ విధులలో పాలు పంచుకునే విద్యార్థులకు పోస్టల్ బ్యాలెట్ సౌకర్యం మరియు సర్టిఫికేట్ ను బహుకరిస్తారని తెలిపారు. ఈ కార్యక్రమంలో వేటపాలెం ఎస్ఐ జి సురేష్ మరియు సిబ్బంది పాల్గొన్నారు. Saint Ann's College of Engineering and Technology Chirala MBA మరియు ఎంసీఏ ఆఖరి సంవత్సరం చదువుతున్న విద్యార్థులకు జూనియర్ విద్యార్థులు వీడ్కోలు సభ నిర్వహించినట్లు కళాశాల సెక్రటరీ వనామా రామకృష్ణరావు మరియు కరస్పాండెంట్ శ్రీమంతుల లక్ష్మణరావు తెలిపారు. మంగళవారం ఎంబీఏ మరియు ఎంసీఏ ఆఖరి సంవత్సరం చదువుతున్న విద్యార్థులకు వీడ్కోలు సభ జరిగింది. ఈ సందర్భంగా కళాశాల ప్రధాన అధ్యాపకులు డాక్టర్ కె జగదీష్ బాబు మాట్లాడారు. విద్యార్థులు నేర్చుకున్న దానిని ఆచరణలో పెట్టడం, సామాన్య మానవునికి ఆధునిక టెక్నాలజీ ఫలాలను అందుబాటులో చేర్చడానికి కృషి చేయాలని మరియు సమాజ అభివృద్ధి కొరకు పాటుపడాలని ఆకాంక్షించారు. జూనియర్ విద్యార్థులు సీనియర్ విద్యార్థులకు జ్ఞాపకాలను అందజేశారు. ఈ కార్యక్రమంలో director doctor C Subbarao, వివిధ విభాగాధిపతులు, అధ్యాపక మరియు అధ్యాపకేతర సిబ్బంది తదితర విద్యార్థులు అభినందనలు తెలియజేశారు. బాపట్ల జిల్లా చీరాల పట్టణంలో ఉన్న 23, 24, 25, 26, 27 వార్డులలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మాజీ ఎమ్మెల్యే ఆమంచి కృష్ణమోహన్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత 5 ఏళ్లుగా చీరాలలో ఏ అభివృద్ధి జరగలేదు. నా హయాంలో రోడ్లు, వివిధ అభివృద్ధి పనులు జరిగాయి. కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా గెలిచి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేశాను. కూరగాయల మార్కెట్, రహదారులు, అంబేద్కర్ భవన్ నిర్మించాం. ప్రస్తుతం ఎమ్మెల్యే కరణం బలరాం పుణ్యమాని కూరగాయల మార్కెట్ దుర్గంధ భరితంగా మారింది. ఎంపీ అభ్యర్థి జేడీ శీలానికి నాకు మీ ఓటును వేసి గెలిపించండి, సదా మీకు అందుబాటులో ఉంటానని తెలిపారు.
నామానికి వందనాలు, కృతజ్ఞత స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను ప్రభువా. నువ్వు నమ్మదగిన దేవుడు, ఆశ్చర్యకరుడు దేవుడు ప్రభువా, నీ స్తోత్రాలు. దాసునైనా కృష్ణమోహన్ అయ్య గారిని బట్టి ప్రార్థన చేస్తున్నాను ప్రభువా. మరి హస్తం తరపున మీ దాసు నిలబడుతూ ఉండగానైనా మీ సన్నిధిని తోడుగా ఉంచమని ప్రార్థన చేస్తున్నానయ్యా. మీ దాసుని పక్షమున మీరుండి ప్రభువా గొప్ప విజయాన్ని మీరు అనుగ్రహించమని.
మనకి బలరాం తెరదీయటం జరిగింది. ఈ రెండు పార్టీల వాళ్ళు నాకు తెలిసి చీరాల చరిత్రలో అతి తక్కువ ఓట్లు కర్ణం బలరాంకి వస్తాయి అనేది నాకు స్పష్టంగా వాతావరణం అర్థమవుతా ఉంది. ఇంకా ఒక ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, ఈ చీరాల్లో లేనటువంటి ఒక విష సంస్కృతిని ప్రతి పనికి అధికారికంగా ముడిపడి ఉన్నటువంటి, లేదు ప్రజలకి స్వచ్ఛందంగా వాళ్ళ హక్కుగా పొందేటటువంటి పనిని కూడా పెద్దానికి ఒక రేట్ ఫిక్స్ చేశారు. గతంలో ఇసుక 1000 నుంచి 1200 రూపాయలు ఉండేది ఎలక్షన్స్ ముందు, 2019 ఎలక్షన్స్ ముందు. ఇవాళ 4-5 వేల రూపాయలు అయింది. అలానే రేషన్ షాపులు సంబంధించినటువంటి డీలర్లు ప్రతి వీధిలో ఉంటారు. మీ బంధువులు, మీ ఆత్మీయులు, స్నేహితులుగానే ఉంటారు. మీరు వాళ్ళని అడగండి, ప్రజల తాలూకా బియ్యాన్ని గౌరవంగా బ్రతికే డీలర్ని దళారుల కింద మార్చి 8 నుంచి 10 రూపాయలకి బియ్యం కొనిచ్చి వాటిని ఇతర దేశాలకి 30-35 రూపాయలకి సాక్షాత్ ఎమ్మెల్యేనే ఈ డీలర్ల ద్వారా కొనుగోలు చేసి అమ్ముకుంటుంటే ఇంకా ప్రజలకి దిక్కే ఉంది. ఈ విధంగా పెద్ద ఎత్తున అవినీతికి పాల్పడటం, దీనికి పరిష్కారం ఒకటే. అసలు అడ్రస్ ఎక్కడ ఉందో తెలియనటువంటి వ్యక్తికి ఓట్లు వేయాల్సినటువంటి అవసరం ఏముందనే భావనకి ప్రజలు వచ్చారు. ఇలా స్పష్టంగా కనపడుతుంది ఈ స్పందన చూస్తుంటే. ఖచ్చితంగా ఇటు వైఎస్ఆర్సీపీనే కాక ఇంత దోపిడీ చేస్తున్న మౌనంగా ఉన్నటువంటి కొండయ్య ఎవరైతే తెలుగుదేశం పార్టీ తరఫున ఉన్నాడో కొండయ్య గారికి కూడా ఇందులో భాగస్వామ్యం ఉంది పరోక్షంగా. కరణం బలరాం అంటే భయమా, లేకపోతే అతను చేసేది కరెక్టా? నువ్వు 2 సంవత్సరాల నుంచి మాట్లాడలేదు, ఈ రెండింటిలో ఒకటి.
అలాంటప్పుడు నువ్వు భయపడేవాడివి, రేపు నీకు ఓట్లు వేయించుకొని కూడా ధైర్యంగా ప్రజల మధ్యలోకి వచ్చే సమస్యల్ని ఎలా ఎదుర్కొంటావు, పరిష్కరిస్తావు? లేదు కర్ణం బలరాం సక్రమంగా చేస్తాడు అన్నాడని నువ్వు భావిస్తే అతని మీద నువ్వు పోటీ చేయాల్సిన అవసరం లేదు. అందువల్ల వీళ్ళిద్దరూ ఒకే తానులో రెండు ముక్కలు కాబట్టి ఎవరు కోట్లు వేసినా ప్రజలకి ఒకే రకమైనటువంటి నష్టం జరిగిద్ది. ఇది గమనించి 10 సంవత్సరాల్లో నేను నిత్యం ప్రజల మధ్యలో ఉన్నాను. మీ పిల్లలు చదువుకున్న పాఠశాలల్లో తిరిగేవాడిని. ప్రభుత్వ హాస్పిటల్లో ప్రతి నెల 3 గంటలు రివ్యూ చేస్తే గంట సేపు పేషెంట్స్ని, అలానే వంటగదిలో బ్లడ్ బ్యాంక్ దగ్గర ఫార్మసిస్ట్.
ప్రశాంత వాతావరణంలో సార్వత్రిక ఎన్నికలు నిర్వహణ లక్ష్యంగా పటిష్ట చర్యలు తీసుకుంటున్నామని జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ ఐపీఎస్ తెలిపారు. బాపట్ల జిల్లాలోని చీరాల, పర్చూరు నియోజకవర్గంలో Chirala 2 town, Karamchedu, Parchur, Inkollu police స్టేషన్ల పరిధిలో ఉన్న సమస్యాత్మక పోలింగ్ కేంద్రాలను, బాపట్ల, పల్నాడు జిల్లాల సరిహద్దుల్లో ఉన్న అన్నంబొట్లవారి పాలెం చెక్ పోస్టును ఏప్రిల్ 30న మంగళవారం జిల్లా ఎస్పీ పరిశీలించారు. చీరాల నియోజకవర్గంలో చీరాల 2 టౌన్ పరిధిలోని పేరాలలో ఉన్న ఏఆర్ఎం హై స్కూల్, పర్చూరు నియోజకవర్గం కారంచేడు పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్న Yarlagadda Annapurnamma oriental high school, Parchur police station పరిధిలోని ఇందిరా కాలనీలో ఉన్న primary elementary school, Inkollu police station పరిధిలో ఇందిరా హై స్కూల్లో ఉన్న సమస్యాత్మక పోలింగ్ కేంద్రాలను జిల్లా ఎస్పీ పరిశీలించి పోలింగ్ కేంద్రాల చుట్టూ పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేశారు. పోలింగ్ సమయంలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా తగిన భద్రతా చర్యలు తీసుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఎస్పీతో పాటు Bapatla DSP CH Muralikrishna, Chirala DSP G Prasad, Chirala 2 town CI K Somasekhar, Martur circle CI C Sitaramayya, Martur CI SP Rajasekhar Reddy, Inkollu CI B Srinivasarao, సంబంధిత పోలీస్ స్టేషన్ ఎస్హెచ్ఓలు తదితరులు పాల్గొన్నారు.
అన్ని చోట్ల పోలింగ్ స్టేషన్స్ ఎలా ఉన్నాయి, క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ ఎలా ఉన్నాయి, నార్మల్ పోలింగ్ స్టేషన్ ఎలా ఉన్నాయి, దాంట్లో ఏమేమి సెక్యూరిటీ అరేంజ్మెంట్ చేసుకోవాలి, బందోబస్తు అరేంజ్మెంట్ చేసుకోవాలి, అన్ని దాని మీద పరిశీలించడం జరుగుతుంది. సో ఈరోజు పర్చూర్ కాన్స్టిట్యువెన్సీలో పర్చూర్ పోలీస్ స్టేషన్ పరిధిలో కొన్ని పోలింగ్ స్టేషన్స్ పరిశీలించడం జరుగుతూ ఉంది. దాంట్లో మెయిన్లీ క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్, అదేవిధంగా చీరాల కాన్స్టిట్యువెన్సీలో కూడా చీరాల టౌన్లో, అదేవిధంగా ఇంకొల్లులో, అదేవిధంగా చిన్నగంజంలో కొన్ని పోలింగ్ స్టేషన్స్ పరిశీలించడం జరుగుతూ ఉంది.
సో ఎక్కడెక్కడ గొడవ జరిగే అవకాశం ఉంది, ఎక్కడెక్కడ పోలింగ్ పీస్ఫుల్గా జరిగే అవకాశం ఉంది, ఎక్కడైతే సమస్యాత్మక విలేజెస్ ఉన్నాయో, గ్రామాలు ఉన్నాయో అక్కడ ఎవరెవరు గొడవ చేసే అవకాశం ఉంది అన్ని దాని మీద పరిశీలిస్తాం. సో దాని మీద అడిక్వేట్ ప్రివెంటివ్ స్టెప్స్ తీసుకోవడం జరుగుతుంది. సో మన జిల్లాలో అన్ని సమస్యాత్మక గ్రామాల్లో బిఎస్ఎఫ్ ఫోర్స్ ఫ్లాగ్ మార్చ్ చేస్తూ ఉంది. అదేవిధంగా ఎవరైతే పాత నేరస్తులు ఉన్నారో, ఎవరైతే రౌడీ షీటర్స్ ఉన్నారో వాళ్ళని బైండ్ ఓవర్ కూడా చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ట్రబుల్ మాంగర్స్ను కూడా 107 CrPC కింద బైండ్ ఓవర్ చేయడం జరుగుతూ ఉంది. మన జిల్లాలో అరౌండ్ 10,000 మందిని ఇప్పటికీ బైండ్ ఓవర్ చేయడం జరిగింది. సో అదేవిధంగా పోల్ డే రోజు కూడా.
మాచర్ల పట్టణంలోని నరిశెట్టి కళ్యాణ మండపంలో మాచర్ల మండలం, వెల్దుర్తి మండలం, రెంటచింతల మండలాలకు చెందిన కాపులు ఏర్పాటు చేసిన ఆత్మీయ సమావేశానికి ముఖ్య అతిథిగా కన్నా లక్ష్మీనారాయణ, కూటమి అభ్యర్థి జూలకంటి బ్రహ్మానందరెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా జూలకంటి బ్రహ్మానందరెడ్డి మాట్లాడారు. జగన్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కాపులకు చేసిందేమీ లేదని తెలిపారు. చంద్రబాబు కాపులకు 5% రిజర్వేషన్లు ప్రతిపాదన చేయగా ఆ ప్రతిపాదనను తుంగలో తొక్కిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. మాజీ మంత్రి కన్నా మాట్లాడుతూ 40 ఏళ్ల సుదీర్ఘ రాజకీయ జీవితంలో ఇటువంటి సైకో ముఖ్యమంత్రిని చూడలేదని తెలియజేశారు. ఇసుక, మద్యం, ఎర్రచందనం స్వయంగా తన మనుషుల్ని పెట్టి వ్యాపారం చేస్తున్న చెత్త ముఖ్యమంత్రి ఈ జగన్మోహన్ రెడ్డి అని తెలిపారు. ఈ కార్యక్రమంలో 3 మండలాల కాపు ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఈ రాష్ట్రంలో అంతకు మించి ఈ నియోజకవర్గంలో ఒక రౌడీ రాజ్యం నడుస్తా ఉంది, ఒక దోపిడీ రాజ్యం నడుస్తా ఉంది, ఒక దుర్మార్గపు పరిపాలన, ఒక అరాచక పరిపాలన, ఒక విధ్వంసం ఈ రాష్ట్రంలో నడుస్తా ఉంది. ఆ రోజు ఒక్క అవకాశం పేరుతోటి అధికారంలోకి వచ్చి ప్రజలకు ఎన్నో మాయమాటలు చెప్పి, ఎన్నో మోసపూరితమైన వాగ్దానాలు చేసి ఈరోజు 4.5 సంవత్సరాలుగా ప్రజల నడ్డి విరిచి పన్నుల మీద పన్నులు, ఎస్సీ ఎస్టీ బీసీ సక్రమంగా పనిచేసే పరిస్థితి లేదు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి రాజ్యాంగం కూడా అమలు జరిగే పరిస్థితి లేదు. మాట్లాడితే నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనారిటీలు అని చెప్పి, మైనారిటీలు అని చెప్పి మాటలకే పరిమితం.
జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వాడు ప్రజా సంక్షేమాన్ని కాంక్షించు, లేకపోతే తన తండ్రి ఆశయాలకు అనుగుణంగా పనిచేద్దామన్న అధికారంలోకి వచ్చిన వ్యక్తి కాదు. తాను భారతదేశంలోనే అత్యంత ధనికవంతుడు కావాలి అనేటువంటి ఒక తన లక్ష్యం కోసం ప్రజలకి అనేక అబద్ధాలు చెప్పి, మోసపూరితమైనటువంటి మాటలు చెప్పి, అనేక ప్రలోభాలు పెట్టి 2019లో ఒక్క ఛాన్స్ అని చెప్పేసి అధికారంలో.
వినుకొండ నియోజకవర్గంలోని బొల్లాపల్లి మండలం పలుకూరు పంచాయతీ పరిధిలోని ఎర్రవేణి చెంచు కాలనీ గ్రామ తెలుగుదేశం పార్టీకి చెందిన 50 కుటుంబాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి చేరగా వినుకొండ శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు వారికి పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. పార్టీలో చేరిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేశారు. గౌరవ ముఖ్యమంత్రి ఈ 5 సంవత్సరాలలో అందించిన సంక్షేమం, చేసిన అభివృద్ధి మరియు వినుకొండ శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు వినుకొండ నియోజకవర్గానికి చేసిన అభివృద్ధి చూసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వలసలు పెరుగుతున్నాయని చెప్పారు. నేటి నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులుగా మీకు పార్టీలో తగిన గుర్తింపు, గౌరవం ఉంటుందని తెలియజేశారు.
మన చెంచులకి మంచి గౌరవ స్థానం ఉండాలి, వాళ్ళ బిడ్డలు బాగా చదువుకోవాలి, వాళ్ళ బిడ్డలకి మంచి గుర్తింపు ఇవ్వాలి, వాళ్ళు కూడా ఈ పేదరికం నుంచి బయటికి రావాలన్నదే జగన్మోహన్ రెడ్డి గారి అభిప్రాయం అని మీ అందరికీ సందర్భంగా తెలియపరుచుకుంటున్నాను. ఈరోజు మీరు కండవలు వేసుకొని మరి మన జగన్మోహన్ రెడ్డి గారంటే మీకు ఒక ప్రేమ, అభిమానం, ఆదరణతో వేసుకున్నారు. మిమ్మల్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియపరుచుకుంటూ మీకు ఏ చిన్న విషయాన్ని కూడా మేము దగ్గరుండి చూసుకుంటామని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాం. మీకు కొన్ని సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యలను కూడా పరిష్కారం త్వరలోనే జరిగిద్దని, ఆ సమస్యల పరిష్కారం కోసమే నా ప్రయత్నం జరుగుతుందని, అన్నిట్లో మీకు ప్రాధాన్యత కల్పిస్తామని, అన్నిట్లో మీకు హక్కులు ఉండే విధంగా ఏర్పాటు చేస్తానని మీ అందరికీ సందర్భంగా తెలియపరుచుకుంటూ, ఎక్కడకున్నా ఎప్పుడైనా మీరు ఎనీ టైం ఎమ్మెల్యే గారితో మాట్లాడవచ్చు. ఎమ్మెల్యే గారు అన్ని విధాలా మీకు అండగా ఉంటాడని నేను చెప్తున్నాను. మీరు ఎమ్మెల్యే గారు కాడికి పోతే నా కాడికి ఎన్నోసార్లు వచ్చారు, మీకు అన్ని విధాల అన్ని పనులు చేసి పెట్టాను. మీరందరూ కూడా రేపు జరగనున్న 13వ తారీఖు, వచ్చే 13వ తారీఖున మీకు ఎన్నికలు సమయం మీ తీర్పు ఎమ్మెల్యేకి గెలిపించాలన్నా, ఎమ్మెల్యే ఎంపీని గెలిపించాలన్నా మీరే, మీ ఆలోచనే. మీరందరూ కూడా మీ ఓటు హక్కుని వినియోగించుకొని ఎవ్వరు కూడా ఓటేయకపోతే వాళ్ళ మనిషి బ్రతికున్నా చచ్చిపోయిన కింద లెక్క. ప్రతి ఒక్కరూ ఓటేయాలి. ఆ ఓటు ఫ్యాను గుర్తు మీద వేయాలి. ఆ ఓటు ఫ్యాను గుర్తు మీద వేస్తే మనం జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకున్నట్టు. జగన్మోహన్ రెడ్డి గారు గెలిస్తే మీ అందరికీ అమ్మఒడి కానీ, ఆసరా కానీ, చేయూత కానీ, ఈబీసీ నేస్తం కానీ ఇలాంటి మంచి పథకాలు వస్తాయి. మీకు పిల్లలకి మంచి చదువులు చదువుకునే దానికి అవకాశాలు వస్తాయి. మీ అందరికీ మంచి పాలన అందిస్తున్న ప్రభుత్వం వైఎస్ఆర్ ప్రభుత్వం. అందరు పేదోళ్ళ పార్టీ మన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, పేదల పార్టీ వైఎస్ఆర్.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.